హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం కలయిక జరిపేటప్పుడు పాటించవలసినటువంటి నియమాల గురించి తెలుసుకుందాం. సత్సంతాన ప్రాప్తికి సంభోగ నియమాలను సక్రమంగా పాటించడం చేసినట్లయితే మంచి సంతానం కూడా కలుగుతుంది. ప్రాచీన భారతీయ స్త్రీ పురుషులు మన జాతి నిర్మాతలైన ఆయుర్వేద మహర్షులు సూచించిన సంభోగ నియమాలను తూచా తప్పకుండా పాటించేవారు. స్త్రీ పురుషులు సంభోగాన్ని కేవలం శారీరక అవసరాన్ని తీర్చుకునే ఒక పనిగా కాకుండా సంభోగాన్ని ఒక అద్భుతమైన అతి ప్రధానమైన మానవ జీవ కళగా ఆచరించేవారు. సరి అయిన సంభోగ సమయాలను పాటించడం, సంభోగానికి ముందు వెనక తీసుకోవాల్సిన జాగ్రత్తలను అనుసరించడం, సంభోగ సమయంలో తమ మనస్సులను ఉత్తమ సంతానాభిలాషతో నింపడం మొదలైన నియమాలను సక్రమంగా పాటించడం పాటించడం వలన వారు నిరోగులైన నిత్య యవ్వనులైన నిండు పున్నమి చంద్రుని వంటి ప్రకాశవంతమైనటువంటి సంతానాన్ని సృజించేవారు. నేటి ఆధునిక దంపతులు సంభోగ నియమాలు ఏమాత్రం తెలియవనే చెప్పాలి. రాత్రి పగలు వీటిలో ఉండే శక్తి భేదాలను తెలుసుకోలేక తమకు ఎప్పుడు కలవాలనిపిస్తే అప్పుడు ఏ నియమాలు నిబంధనలు ఆచరించకుండా సంభోగంలో పాల్గొంటున్నారు. స్త్రీలు బహిష్టులో ఉన్నప్పుడు కూడా సంభోగంలో పాల్గొనడం అనారోగ్యకరం కాదని ప్రచారం చేస్తున్న నేటి ఆధునిక వైద్య శాస్త్రవేత్తల మాటలు నమ్మి బహిష్టు సమయంలో కూడా సంభోగంలో పాల్గొంటూ తమ యవ్వన శక్తులను చేతులారా నాశనం చేసుకుంటున్నారు. వేసవి కాలంలో మానవుల శక్తి క్షీణించి ఉంటుంది కాబట్టి పదిహేను రోజులకు ఒక్కసారి, వర్షాకాలంలో శక్తి మధ్యమంగా ఉంటుంది కాబట్టి వారానికి ఒక్కసారి, శీతాకాలంలో శక్తి సంపూర్ణంగా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఒకసారి సంభోగంలో పాల్గొనవచ్చునని మహర్షులు చెప్పిన సూచనలను నేటి స్త్రీ పురుషులు తెలుసుకోకుండా అన్ని కాలాలలో సంభోగంలో పాల్గొంటూ తమ శారీరక శక్తిని సన్నగిల్ల చేసుకుని యవ్వన ప్రాయంలోనే శక్తిహీనులవుతున్నారు. ఇలాంటి వారికి శక్తిహీనమైన, సారహీనమైన, జ్ఞానశూన్యమైన సంతానం మాత్రమే కలుగుతుంది.